గత డిసెంబర్లో 6 నుంచి మేము జనవరి 10 వరకు రెవెన్యూ సదస్సు 39 గ్రామాల్లో నిర్వహించడం జరిగింది. ఈ 39 గ్రామాల్లో గ్రామ సభల ద్వారా మేము ఈ రోజుకి అంటే చివరి దశలో మాకు వచ్చిన దరఖాస్తులు ఏంటంటే 502 దరఖాస్తులు వచ్చాయి. 173 మేము పరిష్కరించాము. ఇంకా 329 దరఖాస్తులు మేము పరిష్కరించాలి. అయితే 329లో సాదా అన్నీ కూడా ఎక్కువగా మాకు ల్యాండ్ సంబంధించివి వచ్చాయి. ల్యాండ్ సంబంధించి అంటే ఎలాగ మేము ఎలాగ కేటగిరీ చేసామంటే డాక్యుమెంట్ ఉంది, ఆన్లైన్లో ఎవరైతే అమ్మాడో ఆన్లైన్లో ఎవరైతే అమ్మారో వాళ్ళ పేర్లు ఉన్నాయి. సో ఈ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర 2007 నుంచి డాక్యుమెంట్ ఉండిపోయాయి. అది మరి మనం ఆలోచించవలసింది కాబట్టి దాన్ని మేము వెంటనే మేము ముటేషన్ పెట్టి అక్కడే మేము అయితే ఫార్మేట్ చాలా మటుకు మేము పుస్తకాలన్నీ జనరేట్ చేయడం జరిగింది. దానికి ఏంటంటే ముటేషన్కి అయితే 30 రోజులు, కరెక్షన్ కూడా 30 రోజులు, ఈ విధంగా నిర్దేశించిన టైం ప్రకారం మేము చేస్తాము. అదేవిధంగా చాలా చోట్ల కూడా మాకు వచ్చిన దరఖాస్తు మ్యాక్సిమం ఏంటంటే అక్కడ పాస్బుక్లోని 50 సెంట్లు ఉంది, ఆన్లైన్లో 20 సెంట్లు ఉంది. అలాగే ఇంకో దగ్గర ఏముంది, వాడు భూమి మీద 20 సెంట్లు ఉన్నాడు కానీ పాస్బుక్లో 80 సెంట్లు, అది కూడా మేము నోటీస్ చేసాం. ఇలాంటివన్నీ కూడా 4-5 మేము డిస్ప్యూట్ చేస్తే ఒక అన్నదమ్ముల మధ్య ఎలాగొచ్చిందంటే 80 సెంట్లోనే ఉంది పుస్తకంలో, కానీ యాక్చువల్గా భూమి మీద 2 మోడలే ఉన్నాయి. ఇటు 2 మోడలు ఇటు 2 మోడలు అయితే మా అయితే టోటల్ 40 సెంట్లు వచ్చింది. సో ఆ విధంగా మనకు కొంత డిస్క్రిపెన్సీ ఉంది. ఇవన్నీ కూడా మనకు రీసర్వేలో అయితే మేము మ్యాక్సిమం రీసర్వే అయితే మనం ఇవన్నీ సెటిల్ చేస్తాము. కాని పక్షంలో రీసర్వే మరి ఎలాగ మేము టేకప్ చేసాం కాబట్టి రీసర్వే వరకు కాకపోయినా ఎవరైతే ఒక సర్వే నెంబర్, ఉదాహరణకు ఒక సర్వే నెంబర్ 2 ఉందనుకోండి, అందులో 10 ఎకరాలు ఉంది, ఈ ఆసాం 20 మంది ఉన్నారు. అలాంటి దగ్గర ఏమవుతుందంటే పాస్బుక్ భూమి మీద ఎంజాయ్మెంట్ అయితే ఉంటాడు, కానీ పాస్బుక్ వచ్చేసరికి తక్కువగానే ఎక్కువగా ఉంది. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే 20 మంది రైతులు కూడా భూమి మీద నిలబడి ఎవరు పర్సనల్ చూస్తే దాన్ని మేము అది నా పరిధిలోనే, తహసీల్దార్ పరిధిలో నేను చేయగలను. ఆర్ఓఆర్ యాక్ట్ సంబంధించి ఒక ఆర్డర్ పాస్ చేసి వాళ్ళందరికీ ఎవరైతే కరెక్ట్గా భూమి మీద ఉన్నారో కూర్చోబెట్టగలను. సో దీనికి సహకారం ఏంటంటే 20% మా రైతులు సహకరిస్తే 80% మా విఆర్ఓ మా సర్వే చేతను చేయించడానికి ఆస్కారం ఉంది. అలాగే 22Aలో పడి అని పెట్టారు చాలా మటుకు. అంటే 22 అంటే మనకి ఈ ఏవైతే కాలువ కెనాలు వెళ్ళాయో ఆ కెనాలకు సంబంధించిన నెంబర్ అంతా పడిపోయింది. దానికి మేము జేసీ గారికి ప్రపోజల్ పెడతాము. అలాగే మాకు కొన్ని దరఖాస్తులు వచ్చాయి, మెట్టు పల్లమని. సో యాక్చువల్గా మా రికార్డు దాఖలా అది మెట్టు, కానీ వాడికి పల్లం అని పడిపోయింది. ఇప్పుడు మనకి ఏదైనా సబ్సిడీ కావాలంటే 5 ఎకరాల పల్లం ఉంటే మనం వాడికి ఇవ్వలేము. సో అప్పుడు మేము క్లాసిఫికేషన్ చేంజ్ నా పరిధిలో నుండి పూర్వం జేసీ గారికి వెళ్ళాలని ఇప్పుడు మా పరిధిలో ఇచ్చారు కాబట్టి అవి కూడా మేము టేకప్ చేసాము. అలాగే అలా కొన్ని మనం కొన్ని చేయలేనివి ఏమిటంటే ఏవైతే డిస్ప్యూట్లో ఉన్నవి, అలాగే కొన్ని దగ్గర జరాది భూమే కానీ మా ఆన్లైన్లో ఏమో గవర్నమెంట్ కింద పడిపోయింది.
ఒక కోడ్ ఒకటి ఉంటుంది, 2 లక్షల కోడ్. అది తీయాలంటే జేసీ గారికి మేము రాసి అది ఎడిట్ చేసి మేము చేస్తాం. ఇలాంటివన్నీ ఉన్నాయి చాలా మటుకు. కొన్ని డిస్ప్యూట్లు కూడా మేము ఏం చేస్తామంటే అన్నదమ్ముల మధ్యన కూర్చోబెట్టి కొన్ని అయితే మేము వాళ్ళ మధ్యలో డిస్ప్యూట్ ఉంటే వాళ్ళతో మాట్లాడి పంపకాలు ఏ విధంగా చేయాలని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఒప్పందం మేరకు మేము.